Happy evening sir. ఈరోజు నేను డే త్రీలో జరిగిన సెషన్ గురించి మాట్లాడుతున్నాను. డే త్రీలో ఏం జరిగిందంటే, కస్టమర్ సైకాలజీ గురించి మీరు నేర్పిన విధానం అద్భుతం, అనిర్వచనీయం. అది మాకు ఇంజెక్ట్ చేసిన విధానం, స్టెప్ బై స్టెప్ మీరు అర్థం చేయించిన విధానం చాలా అద్భుతంగా ఉంది సార్. నేను ఎన్నో సెషన్స్ అటెండ్ అయ్యాను, కానీ ఇంత క్లారిటీగా, ఇంత క్లియర్గా, ఇంత ప్రాక్టికల్గా, ఇంత కస్టమర్ ఓరియంటెడ్గా ఎవరు చెప్పలేదు సార్. చాలా హ్యాపీగా ఉంది. అంటే మనకు కస్టమర్ ఎలా ఆలోచిస్తాడు, ప్రైస్ విషయంలో ఎలా ఆలోచిస్తాడు, అతని నీడ్ విషయంలో ఎలా ఆలోచిస్తాడు, అతడు సర్వీస్ విషయంలో ఎలా ఆలోచిస్తాడు, కస్టమర్ని అంటే ట్రస్ట్, నమ్మకాలు కలిగించేటట్లు ఏం చేయాలి, వాళ్ళకి సొల్యూషన్స్ ఏం చేయించాలి, వాళ్ళకు దాని యొక్క ఇంపార్టెన్స్, కన్వీనియన్స్ చేయించిన విధానము, చెప్పిన విధానము, అంతేకాకుండా ప్రాక్టికల్గా మాకు ఒక టాస్క్ ఇచ్చి ఆ టాస్క్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి నేర్చుకోవడమే కాదు, నేర్చుకున్న దాన్ని మాకు ప్రాక్టికల్గా నేర్పించిన విధానం చాలా అద్భుతం sir. Thank you sir giving this opportunity. I never forgot today session, very very useful to me, and tomorrow onwards definitely I will implement these ideas and these customer psychology related issues. Definitely I will apply, sir. Thank you sir giving this opportunity.